ఆదిత్య ఫ్రెండ్ ప్రతిమ ఆనందితో తన బాధను చెప్పి నువ్వు నా తరపున వాదించాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. నీ భర్త నీ నుండి నీ నుండి పొందలేని ప్రేమ, అభిమానం, ఆప్యాయత అవన్నీ కూడా ఆమె నుండి పొందాడు. నీ భర్త చేసింది తప్పే అని నువ్వు అనుకోవచ్చు, కానీ నీ భర్త చేసింది కరెక్టే. నేను నీ తరపున వాదించను. వాదించే పరిస్థితే వస్తే ఆ అమ్మాయి తరపున నిలబడి ఆ అమ్మాయి తరపున వాదిస్తాను, కానీ నీలాంటి వాళ్ళకి నేను ఎప్పుడూ కూడా సపోర్ట్ చేయను అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆదిత్య, శశికాంత్, సునంద వీళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంకెప్పుడు కూడా ఇలాంటి కేసు గురించి నన్ను అడగద్దు. నేను న్యాయం వైపే పోరాడుతాను. ఆమె నీ భర్తకి మంచి ఆనందాన్ని, సుఖాన్ని, ప్రేమని అందించింది. నీ నుండి నీ భర్త అదేది పొందలేదు. అందుకే నీ భర్త ఇంకొకళ్ళు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అందులో నీ భర్త చేసిన తప్పేముంది? ఆమె చేసిన పొరపాటు ఏముంది? ఏమైనా నిందిస్తే నీ భర్తను నిందించాలి తప్ప ఆమె ఏం చేసింది నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఫతిమా అయితే అవసరం లేదులే, నాకేం అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఫతిమా ఆగు, ఆగు ఫతిమా అని చెప్పి అంటూ పిలుస్తూ ఉంటాడు. అయినా సరే ఆదిత్య ఫ్రెండ్ ఆగకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తన వెనకే ఆదిత్య వెళ్తాడు. ఇంతలో అక్కడ ఉన్న సునంద ఆనందిని పిలిచి, ఏంటి ఆనంది నువ్వు చేసిన పని? తన తరపున ఎందుకు వాదించనన్నావు? నువ్వు కరెక్ట్గానే ఆలోచిస్తున్నావా అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆనంది అయితే నేను రైట్ డిసిషన్ తీసుకున్నాను కాబట్టే తనను వెళ్ళిపోమని చెప్పాను. నేను ఆ నాలుగు నెలలు ఉన్న బిడ్డ తల్లిని సపోర్ట్ చేస్తున్నాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సునంద అయితే ఇది కరెక్టేనా ఆనంది అని చెప్పి అంటుంది. కరెక్ట్ కాబట్టి ఇలా చేశాను అత్తయ్య గారు. ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది. ఆ అమ్మాయి అతన్నే నమ్ముకొని వచ్చింది. అతను రెండో పెళ్లి చేసుకున్నా సరే ఆవిడ ఒప్పుకుంది. ఈ వీళ్ళకి పెళ్ళయ్యి ఒక్కసారి కూడా వీళ్ళు కలిసి లేరంట. ఒక్క యానివర్సరీకి కూడా వీళ్ళిద్దరూ జరుపుకోలేదంట. అలాంటప్పుడు ఈమె ఇవ్వలేని ప్రేమని ఆమె ఇచ్చింది. అందులో తప్పేముంది అత్తయ్య గారు? నేను ఈమె కన్నా ఆమెకే సపోర్ట్ చేస్తాను. ఆ పైగా ఒక బిడ్డ కూడా ఉంది అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న శశికాంత్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య రాగానే సారీ ఆదిత్య గారు, ఈ విషయం నేను మీతోనే చెబుదాం అనుకున్నాను, కానీ ఆవిడ నన్ను బాగా రెచ్చగొట్టింది. అందుకే అలాంటి వాళ్లకు నేనే బుద్ధి చెప్పాలని నేను ఈ కేసు వాదించను అని ముఖం మీద చెప్పేశాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని ఆదిత్య అయితే పర్వాలేదు ఆనంది, నేనే ఇలాంటి కేసుని తెలియక నేను ఇంటికి తీసుకుని వచ్చాను, నన్ను క్షమించు ఆనంది అని చెప్పి ఆదిత్య ఆనందితో అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదే సిచ్యువేషన్ మా విషయంలో కూడా జరిగింది కదా అని చెప్పి చాలా సీరియస్గా చూస్తుంది.